ఈ విషయానికి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ఈ మధ్యాహ్నం పాయకరావుపేటలో మాట్లాడుతూ విపక్షాలు చేస్తున్నటువంటి ప్రచారం గురించి, అసలు ఈ చట్టం గురించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సీఎం జగన్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
ఇంతకన్నా దారుణమైన రాజకీయాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉంటాయా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా జరుగుతూ ఉంది, అదే మాదిరిగా దుష్ప్రచారంలో భాగంగా జరుగుతూ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.
ఓకే, ఇది సీఎం జగన్ ఇస్తున్నటువంటి క్లారిటీ. ఒక రాజకీయ లక్ష్యం కోసం మాత్రమే ఈ ఎన్నికల సందర్భంలో తన మీద దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పి సీఎం చేస్తున్నటువంటి ప్రచారం. కానీ ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలకి విపక్షాలు చేస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, లేక న్యాయవాదులు కోర్టుకు వెళ్ళడం కావచ్చు, ఇవన్నీ ఈ భయాందోళనని మరింత పెంచుతున్నటువంటి సిచ్యువేషన్. సునీల్ గారు, ఇక్కడ రావాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి క్లారిటీ, ప్రజలకి స్పష్టత రావాల్సింది, ఈ భూ కబ్జాదారులకి ఇది ఒక వరంగా మారబోతోంది. ఎందుకోసం అంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కనుక ఇంప్లిమెంటేషన్లోకి వస్తే ఒకటి న్యాయస్థానానికి వెళ్ళ వెళ్ళటమే కష్టం. ఎందుకోసం అంటే చిన్న స్థాయి నుంచి మొదలు పెడితే, సివిల్ కోర్టు నుంచి మొదలు పెడితే నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అవసరం అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఫైట్ చేసే పరిస్థితి ఉంది. కానీ అసలు సివిల్ కోర్టుకే వెళ్ళే వాతావరణం లేకపో లేకుండా అధికారుల స్థాయిలో ఇది పరిష్కరించుకోమని చెప్తే మళ్ళీ అధికారుల ఇంటర్వెన్షన్ అనగానే చాలా డౌట్స్ వస్తాయి కదా ప్రజలకి.
అంటే ఇది చాలా ఒక చాలా చాలా తప్పుడు ఇంటర్ప్రిటేషన్ టైటిల్ గ్యారంటీ చట్టం పైన. టైటిల్ గ్యారంటీ చట్టం ఏం చేస్తుందంటే ప్రభుత్వము ఇంకొక రిజిస్టర్ తయారు చేసే అవకాశం ఇస్తుంది. నిన్న మొన్నటిదాకా ప్రభుత్వం ముప్పై నలభై రకాల రికార్డులు రిజిస్టర్లు మెయింటైన్ చేస్తుంది.
ఓకే,
ఈ చట్టం వస్తే ఆ అన్ని రికార్డుల స్థానంలో ఇంకొక కొత్త రికార్డు గవర్నమెంటే మేనేజ్ చేస్తుంది. చేస్తూ ఇప్పుడు గవర్నమెంట్ ఏం చెప్తుంది, మా రికార్డులో మేము ఏదైతే రాస్తామో ఆ రికార్డుల ఎంట్రీకి మేమే భరోసాగా ఉంటాము, అందులో తప్పు జరిగితే ప్రభుత్వమే నష్టపరిహారం చెల్లిస్తుంది, భరోసా మేము ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. ఒక మాట. రెండోది, ఆ రిజిస్టర్ ఎట్లా తయారవుతుంది? ఆ రిజిస్టర్ తయారు చేయటం కంటే ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇంచు ఇంచు భూమిని కొలిసి కొత్త రికార్డు తయారు చేసి ఏమైనా అభ్యంతరాలు ఉంటే వాటిని విని ఆ వచ్చిన రికార్డు ఆధారంగానే టైటిల్ రిజిస్టర్ తయారవుతుంది.
ఇప్పుడున్న రికార్డుల ఆధారంగా రిజిస్టర్ తయారు చేసి, ఒకసారి టైటిల్ రిజిస్టర్ తయారైన తర్వాత కూడా ఎవరికన్నా ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అని ఆ టైటిల్ రిజిస్టర్ని ప్రజలకు అందుబాటులో ఆన్లైన్లో ఉంచుతారు. ఆ భూ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నోటీసులు కూడా వెళ్తాయి. ఇవన్నీ జరిగిన తర్వాత కూడా ఆ రిజిస్టర్లో ఉన్న
కానీ మీరు చెప్తున్నటువంటి మాటల ప్రకారం చూస్తుంటే కాదు కాదు అల్టిమేట్గా మీరు చెప్తున్నటువంటి మాటలు వింటుంటే సామాన్య ప్రజానికానికి అర్థమయ్యేటువంటి మాట, ప్రభుత్వానికి అల్టిమేట్ ఓనర్ ప్రభు భూమికి అల్టిమేట్ ఓనర్ ప్రభుత్వం అవుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం క్రియేట్ కదా?
అది శుద్ధ తప్పు. ప్రభుత్వము రికార్డులకి కస్టోడియన్, భూమి హక్కులకి కాదు.
ఓకే.
ఎవరి హక్కు వారికే ఉంటుంది. ఆ హక్కులని తయారు చేసే రిజిస్టర్ ప్రభుత్వం దగ్గర ఈ రోజున ఉంది. ఆర్ఓఆర్ వన్ బి రికార్డ్ అనేది హక్కుల రికార్డు. ఆ ప్రభుత్వం తయారు చేసే హక్కుల రికార్డు ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం దానికి యజమాని అంటామా మనం? వన్ బి రికార్డు తహసీల్దార్ కార్యాలయంలో ఉంటుంది. తహసీల్దార్ కార్యాలయంలో భూమి యజమానుల రికార్డు ఆధారంగానే మనకు పాస్బుక్ టైటిల్ డీడ్ వస్తుంది. వన్ బి రికార్డు తహసీల్దార్ కార్యాలయం ఉంది కాబట్టి ప్రభుత్వం ఆ భూమికి యజమాని అవుతుందా? ఇప్పుడు అది ఇప్పుడు కూడా కాదు. వన్ బి రికార్డు స్థానంలో టైటిల్ రిజిస్టర్ వస్తుంది. వన్ బి కంటే చాలా మెరుగైన రికార్డు, ఆ వన్ బి కంటే వందల వేల రెట్లు భూ హక్కులకి ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చే రికార్డు వస్తుంది. ఈ రోజున మీరు ఏ భూమినన్నా సర్వే చేయాలి అంటే సర్వే నెంబర్ నాలుగు పలానా పాయకరావుపేట అని చెప్పారనుకోండి, సర్వేయర్ వచ్చి పలానా భూమిని సర్వే నెంబర్ నాలుగు అంటాడు, ఇంకో అని ఇంకో నాలుగు అంటాడు. కొత్తగా సర్వే జరిగితే మీ భూమి కొలుసుకోవాలంటే మీ సెల్ ఫోన్ ఆధారంగా మీ భూమి చుట్టూ తిరిగితే అదే హద్దులు చూపించేది వస్తుంది, ఒక వ్యవస్థ వస్తుంది భూమిలో సర్వే చేయటం వల్ల. సర్వేతో అలాంటి రికార్డు తయారైతే ఈ కొత్త చట్టం వచ్చినప్పుడు ఏదైతే సర్టిఫికెట్ ఇస్తారో ఆ సర్టిఫికెట్ ఉన్న యజమానికి భరోసా పెరుగుతుంది. మీకు ఇంకొక మాట కూడా చెప్పాలి, మీరు కనుక రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే ఒక దస్తావేజు మాత్రమే వస్తుంది. ఈ రికార్డు తయారైన తర్వాత ప్రతి భూ యజమానికి ప్రభుత్వమే ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికెట్ ఇస్తుంది. ఎవరి చేతుల్లో అయితే ఈ ల్యాండ్ ఓనర్షిప్ సర్టిఫికెట్ ఉంటుందో ఇక చాలా భరోసాగా ఉండొచ్చు, తన భూమి ఎక్కడికి పోదు, అన్యాక్రాంతం కాదు, ఆక్యుపై చేసుకోరు. ఒకవేళ నష్టం జరిగినా ప్రభుత్వమే భరోసాగా ఉంటుంది కాబట్టి ఆ నష్టపరిహారం ప్రభుత్వం ఇచ్చిన ఒక భరోసా ఈ చట్టం ద్వారా వస్తుంది. ఇప్పటిదాకా ఆ ఆ పని చేయాలంటే చాలా చిత్తశుద్ధి కావాలి, భూముల సర్వే కావాలి, చట్టాలు తేవాలనే ఉద్దేశంతో చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు చేయలేకపోయినాయి. ఇప్పుడిప్పుడే కొన్ని రాష్ట్రాలు ముందుకు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే చట్టం చేసుకుంది. రాబోయే రోజుల్లో మహారాష్ట్ర, రాజస్థాన్, కేరళ, కర్ణాటక ఇట్లాంటి రాష్ట్రాలు కూడా ఈ టైటిల్ చట్టం తీసుకొచ్చే క్రమంలో ఉన్నాయి. ఇప్పుడు ఇది ఫస్ట్ స్టెప్. ఇది కనుక వస్తే భరోసా పెరుగుతుంది. కబ్జా చేయాలన్న వాళ్ళకి ఇది అడ్డంకిగా మారుతుంది. ఈ చట్టం వల్ల కబ్జాలు సాధ్యం కాదు.